హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. మేము ఇప్పుడు మ్, సంక్రాంతి పండుగ కోసం మా అమ్మగారి ఊరు తాడేపల్లిగూడెం వెళ్తున్నాం అనమాట. సో ఈసారి మా వారు కూడా ఎక్కువ రోజులే ఉండేటట్టు ప్లాన్ చేశారు. మామూలుగా అయితే ఆ, బ్యాంకు హాలిడే ఓన్లీ సంక్రాంతికి ఇస్తుంది కదండి. సో ఆ ఒక్క రోజే ఉంటుందన్నమాట. ఏదన్నా హాలిడే వీకెండ్ అట్లా ఏమన్నా కలిసి వస్తే తప్పితే మా వారు రావడానికి అసలు కుదరదు. ఆ, అమ్మగారి ఊరికి అంటే సంక్రాంతి టైంకి రావడానికి అస- అసలు కుదరదు అనమాట. బట్ ఈసారి మాత్రం మా వారికి మధ్యలో ఒకరోజు హాలిడే పెట్టుకుంటే సో చాలా డేసే కలిసి వచ్చాయి. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ మేము అమ్మగారు మా అమ్మగారు ఊర్లో ఉన్నాం అనమాట ఈసారి. ఆ, ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో సంక్రాంతికి మా వారు అలా ఉన్నారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఆ, ఇన్ని ఫైవ్ డేస్ అంటూ మా అమ్మగారు ఊళ్ళో జ- ఉండడం జరిగింది మా వారు. నేను ఎప్పుడూ ఉం- వెళ్తూ ఉంటాను పిల్లలతో పాటు, బట్ ఆయన మాత్రం రావడం ఎప్పుడూ కుదరదనమాట. అన్ని రోజులకి one or two days hardly అంతే. సో నేనైతే సూపర్ హ్యాపీగా నేను స్టార్ట్ అయిపోయాను. అంటే జర్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. కార్లో వెళ్తుంటే ఆ గ్రీనరీ మనకి మామూలుగా ఈ గుంటూరు కృష్ణా డిస్ట్రిక్ట్లో మనకి ఇంత గ్రీనరీ అయితే కనిపించదు. సో గ్రి- గోదావరి సైడ్ స్టార్ట్ అవుతున్నాం అనగానే మనకి గ్రీనరీ, రోడ్ సైడ్ అంతా పొలాలు కానీ అవన్నీ చూడటానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ మేము ఎప్పుడు కూడా ఎర్లీ అవర్స్లో స్టార్ట్ అవుతాం అనమాట. ఏ ఊర్లో ఉన్నా సరే, మేము ఎప్పుడు ట్రావెల్ అనుకున్నా సరే morning early morning four five ఆ టైంకి స్టార్ట్ అవుతాం. ఎందుకంటే ట్రాఫిక్ ఆ టైంలో ఎక్కువ ఉండదు కాబట్టి మేము ఆ టైంలో వెళ్ళడానికి మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. సో పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన వెంటనే మేము బయలుదేరిపోయాము. సాటర్డే రోజున స్టార్ట్ అయ్యాం అనమాట. సో మార్నింగ్ ఫైవ్ అట్లా స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి క్వార్టర్ టు ఎయిట్ అట్లా అయిందనమాట. ట్రాఫిక్ అస్సలు లేదు. సో వ్యూ కూడా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా స్లోగానే వెళ్ళాము. అంత స్పీడ్గా ఏం వెళ్ళకపోయినా సరే అయినా సరే ఫాస్ట్గానే వెళ్ళాం అనిపించింది మాకు గుంటూరు నుంచి. అండ్ చూడండి వ్యూ, నాకు యాక్చువల్గా వీడియో అంతా అంతా కూడా ఇదే అవుతుంది, ఆ, తీసేద్దాము కొంచెం ఏమన్నా అని అనిపించినా కూడా నాకేం తీయాలనిపించట్లేదు అనమాట. Because view నాకు చాలా ఇష్టం వెళ్ళేటప్పుడు. సో ఫైనల్గా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవ్వడం అవన్నీ అయిపోయిన తర్వాత ఈ వంటకి ప్రిపరేషన్స్ అనమాట. యాక్చువల్గా నేను అమ్మ వండి పెట్టేవి అవి అన్నీ కూడా వ్లాగింగ్ చేయాలని నేను అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. అసలు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నామంటే ఐదు రోజులు కూడా చాలా బిజీగా ఉన్నాం అనమాట. సో ఏమీ చేయలేదు, ఓన్లీ ఫస్ట్ డే కొంచెం చేసి చేస్తున్నది కొద్దిగా షూట్ చేయడానికి నాకు కుదిరింది అంతే. ఇది స్టఫ్డ్ క్యాప్సికమ్ అనమాట. అంటే రివర్స్ బజ్జీ అని కూడా అనొచ్చు, ఎందుకంటే టేస్ట్ అట్లా ఉందన్నమాట. మామూలుగా పైన ఉంటుంది కదా మనకి శనగపిండి పెట్టే తోపు అనేది, కానీ ఇది లోపల స్టఫింగ్ వేపుడు శనగపప్పుతో చేసిందనమాట అమ్మ. సో చాలా టేస్టీగా ఉంది.
షేర్ చేద్దాం అనుకుంటే అదే చెప్పాను కదా, అసలు సెట్ అవ్వలేదు మాకు టైమింగ్స్. అండ్ తర్వాత ఆ రోజు భోగిపళ్ళు ఉన్నాయన్నమాట. మామూలుగా ఊళ్ళలోకి వెళ్తే మనకి ఇంక ఇంతే కదండి, చక్కగా పేరంటాలు అన్నీ ఉంటాయి. ఇదిగో నాకు అక్కడ ఆ భోగిపళ్ళ పేరంటంలో ఈ వాల్ పేపర్ ఒకటి నాకు చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఎంత అందంగా ఉన్నాడో కృష్ణుడు, అవి ఎంతో చాలా రియల్గా ఉన్నట్టుగా అనిపించాయి నాకు. అంటే రియల్గా అంటే ఏదన్నా ఒక చెక్కుడు అది వాల్కి అంటించిన స్టిక్కర్ అని కాకుండా ఏదన్నా కొంచెం ఆర్ట్ వేసినట్టుగా లేదా అట్లా ఉన్నాయన్నమాట. చాలా న్యాచురల్గా ఉంది. సో అందుకనే నచ్చి నేను తీశాను వీడియో. అండ్ ఇదేమో అక్కడ గోదాదేవి ధనుర్మాసం చేస్తున్నారనమాట, ఒకరు పూజలు అవి చేసుకుంటున్నారు ధనుర్మాసానికి సంబంధించి. సో అక్కడ నాకు ఈ వాళ్ళ పూజ రూము చూసినప్పుడు ఈ గోదాదేవి కృష్ణుడు చాలా బాగా అనిపించారు చూసిన వెంటనే. సో అది కూడా కొంచెం వీడియో తీశాను. అండ్ అక్కడ నేను ఏమీ వీడియో తీయలేదులేండి, అంటే ఆ బాబును కానీ అట్లా. సో because ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా, సో అందుకని నేను వాళ్ళని ఏం చూపించలేదు. అండ్ ఈ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇస్తారు కదా రిటర్న్ గిఫ్ట్స్ లాగా, మామూలుగా అయితే తాంబూలం ఇస్తారు, బట్ ఇంకేదో ఇచ్చారనమాట. నైఫ్ ఇచ్చారండి, అది చాలా వెరైటీగా ఉంది, చాలా షార్ప్గా కూడా ఉంది. లైక్ జర్నీస్కి చాలా బాగా పనికొస్తుంది అనిపించింది, అందుకనే చూపిస్తున్నాను. అసలు ఒక తాంబూలం కూడా తీసుకొని ఎన్నాళ్ళయిందో అనిపించేస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరు నేను వెళ్ళినా కూడా ఎప్పుడు ముందు వెళ్ళాం కదా, సో పేరంటాలు అవి మాకు వెళ్ళడం కుదరదనమాట. ఆ టైంలో మేము వెళ్ళాం. అండ్ ఆబ్వియస్లీ నెక్స్ట్ ఆ చిలకలు, అక్కడ వస్తున్న చిలకలు, ఆ సౌండ్స్, అవి చేస్తున్న సౌండ్స్, ఆ చిలకలను చూడటం చాలా సంతోషంగా అనిపించింది. మేము వెళ్ళిన వెంట వెంటనే అవి ఎగిరిపోతూ ఉంటున్నాయి అన్నమాట. అండ్ ఆ రోజు మేము షాపింగ్ కూడా వెళ్ళాము, శారీస్ తీసుకున్నాం, దా తర్వాత చూపిస్తానులేండి. శారీస్ బాగున్నాయండి. ఇదివరకు అయితే మామూలుగా ఇంతకుముందు కూడా తాడేపల్లిగూడెంలో షాపింగ్ మాల్స్ అవి పెట్టారు, కానీ అక్కడ అంత స్టఫ్ ఉండేది కాదు. బట్ ఈసారి మాత్రం ఇక్కడ గుంటూరులో ఎలా ఉన్నాయో శారీస్ అవి కూడా అక్కడ కూడా అలానే ఉన్నాయి. నాకు బాగా నచ్చింది. అండ్ బయట కూడా డెకరేషన్ అది సంక్రాంతి అని చేశారో మరి ఏమో చాలా బాగా చేశారు డెకరేషన్ అది కూడా. అదిగోండి లోపల వెళ్ళిన వెంటనే వినాయకుడు ఉన్నాడు, చక్కగా పూజ అది చేసి. అండ్ అక్కడ స్టాఫ్ కూడా అండి, మామూలుగా ఇటువైపు షాపింగ్ మాల్స్లో అంటే నేను చూస్తాను కదా, సో నాకు నాకు అనిపించేది. ఇదిగోండి ఇక్కడ విక్టోరియన్ సెట్ ఒకటి ట్రై చేశాను అనమాట. కాకపోతే ఆ సెవెన్ థౌజండ్ చెప్పారు. నేను ఆన్లైన్లో నేను సేల్ చేసే ప్రైస్ విత్ షిప్పింగు బాక్సులు అన్నీ కలుపుకొని నేను త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తాను అనుకుంటా. అలాంటిది వీళ్ళు ఆ సెట్ ఏకంగా ఏడు వేలు చెప్పారనమాట. ఆ ఏడు వేలు విక్టోరియన్ సెట్ అనేటప్పటికి వామ్మో అసలు డబుల్, ఆల్మోస్ట్ డబుల్ ఉంది, వద్దులే అనుకుని అసలు ఇంకా చూడలేదు. తర్వాత ఇదిగోండి శారీస్ ఇవన్నీ కూడా మామూలుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా శారీస్ అవి కూడా చక్కగా ఓపెన్ చేసి తీరిగ్గా చూపిస్తున్నారండి. అండ్ ఇదంతా కూడా జెంట్స్ సెక్షన్. ఏంటో సడన్గా ఉన్నట్టుండి లైటింగ్ ఫోన్లో ఏమన్నా సెట్టింగ్స్ మారాయో ఏమన్నా టచ్ అయిపోయిందో తెలీదు, లైటింగ్ చాలా డల్ అయిపోయింది అనమాట. సో ఇవ జెంట్స్వి కూడా బాగానే ఉన్నాయండి షర్ట్స్ అవన్నీ కూడా. యాక్చువల్గా అసలు సేమ్ ఇక్కడ గుంటూరు విజయవాడలో షాపింగ్ మాల్స్లో ఎలా ఉంటాయో ఆల్మోస్ట్ స్టఫ్ అలానే తీసుకొచ్చి పెట్టేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇంకా మా అమ్మగారు ఊరు కూడా కొంచెం పెరగబోతోంది అని చెప్పి అనిపించింది నాకు. అండ్ ఈ స్టాఫ్ అయితే అసలు ఇంకా గోదావరిలో కదండి, కొంచెం మాట్లాడడం ఎంచక్కా మాట్లాడుతున్నారనమాట. నాకు అసలు ఎంత సంతోషం అనిపించిందంటే మరి గోదావరిలో అంటే ఆ మాత్రం ఉండదేంటి అనిపించింది అనమాట. చక్కగా మాట్లాడుతున్నారు, వచ్చిన కస్టమర్స్ అందరితోటి చక్కగా బోల్డన్ని కబుర్లు చెప్తున్నారు, వాళ్ళు అడిగినవి అన్నీ జాగ్రత్తగా చూపిస్తున్నారు. నాకైతే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది అనమాట. మామూలుగా ఊ మా ఊళ్ళల్లో కొట్టుకి మేము వెళ్తే ఎలా ఉంటుందో షాపింగ్ మాల్కి వెళ్ళినా అట్లానే ఉంది. ఇక్కడ షాపింగ్ మాల్స్లో ఏముందండి, ఎవ్వరూ మాట్లాడరు. అంటే అఫ్కోర్స్ అక్కడ వచ్చిన స్టాఫ్ వాళ్ళు హైదరాబాద్ నుంచి అలా వేరు వేరు ప్లేసెస్ నుంచి వచ్చామనే చెప్తున్నారు. కాకపోతే మాట్లాడే అవకాశం మాత్రం వాళ్ళకి మన గోదావరి సైడ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఛాన్స్ దొరికిందనమాట. అండ్ జనాలు కూడా ఎంత రద్దీగా ఉందంటే నాకైతే విపరీతమైన ఆనందం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంతమంది జనాన్ని, ఆ కోలాహలం, పండగ హడావిడి, ఆనందం, సంతోషం, అందరి మొహాల్లో కొ ఏదన్నా కొత్తగా కొనుక్కోవాలని చెప్పి ఆరాటం, నాకు అదంతా చాలా ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో చూసారా ఎంతమంది ఉన్నారో, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే షాప్లో అంతమంది జనాలు ఉంటే. లైక్ రోడ్డు మీద కానీ ఎక్కడైనా సరే మామూలుగా మనకి షష్ఠి అవి పెడతారు కదా, ఇక్కడైతే సుబ్రహ్మణ్య షష్ఠి అవి కూడా ఉంటాయి. అక్కడ కూడా అంతే అండి, చాలామంది జనాలు చక్కగా డైలీ వస్తారనమాట. ఆ షష్ఠి జరిగిన రోజులు కూడా ఇలా చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అందరి జనాన్ని. మేము తీసుకున్న శారీస్ వచ్చి ఈ సెక్షన్లోవి మేము తీసుకున్నాం అనమాట. అంటే టూ థౌజండ్ అని చెప్పి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి అట్లా ఉన్నాయి saris. Eighteen hundred, fifteen hundred నుంచి ఉన్నాయండి ఇంకా శారీస్. అండ్ వెరైటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వస్తున్న పట్టు అంతా కూడా మనకి సెల్ఫ్ వస్తున్నాయి. అండ్ అలానే కలర్స్ కూడా చూసారా, పేస్టల్ షేడ్స్ ఎక్కువగా వస్తున్నాయి, సెల్ఫ్ డిజైన్స్ వస్తున్నాయి అండ్ లావెండర్ షేడ్స్ వస్తున్నాయి. సో ఎక్కువగా అవే ఉన్నాయి. ఏంటో అండి అసలు లక్ష రూపాయల శారీస్ అన్నా అవే కలర్స్ ఉంటున్నాయి, నార్మల్గా కూడా అవే కలర్స్లో ఉంటున్నాయి అనమాట. క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందేమో కానీ చూడడానికి లుక్ వైజ్ అయితే నాకు ఏ డిఫరెన్స్ తెలియలేదు. వన్ ల్యాక్ రూపీస్ శారీస్కిను మామూలుగా ఈ రెండు వేలు, రెండున్నర వెయ్యి, ఫిఫ్టీ, ఎయిటీన్ హండ్రెడ్ ఇలాంటి శారీస్కి కూడా అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. అండ్ లైటింగ్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ రెండు పిక్చర్స్ అవి క్లిక్ చేసుకుని ఇంకా వెళ్ళిపోయాను అనమాట. సో మిగతాది నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను.